Telangana జలాల విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదన్నారు సీఎం రేవంత్ రెడ్డి. నీటి హక్కుల కోసం రాజకీయంగా, సాంకేతికంగా, న్యాయపరంగా పోరాడుతూనే ఉంటామన్నారు. కృష్ణా పరివాహక ప్రాంతం పరంగా చూస్తే తెలంగాణకే ఎక్కువ దక్కాలన్నారు. రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు చాలని, అరవై ఎనిమిది శాతం జలాలు ఏపీకి కేటాయిస్తే అభ్యంతరం లేదని రెండు వేల పదిహేనులో సంతకం చేశారని అన్నారు. రెండు వేల పదిహేనులో కేసీఆర్, హరీష్ రావు చేసిన సంతకాలే తెలంగాణకు మరణ శాసనంగా మారాయన్నారు సీఎం రేవంత్ రెడ్డి.
కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్న తెలంగాణ రైతాంగం పాలిట ఒక మరణ శాసనాన్ని ఆనాటి ప్రభుత్వం మొట్టమొదట సంతకం పెట్టి వచ్చి ఒప్పందాలు చేసుకొని వచ్చింది. ఆ ఒప్పందం వచ్చినప్పుడు కూడా మేము అందరం అభ్యంతరం పెట్టినాం. కృష్ణానది పరివాహక ప్రాంతం ఎనభై ఎనిమిది శాతం అరవై ఎనిమిది శాతం తెలంగాణ ప్రాంతంలో ఉంది, ముప్పై రెండు శాతమే ఆంధ్రప్రదేశ్ మీద ఉన్నది. కాబట్టి పరివాహక ప్రాంతం ప్రకారం అంతర్జాతీయ జల విధానంలో పరివాహక ప్రాంతానికే ఎంత పరివాహక ప్రాంతం ఉంటే నీటి కేటాయింపులు అన్ని జరగాలి. అరవై ఎనిమిది శాతం తెలంగాణ ప్రాంతంలో పరివాహక ప్రాంతం ఉన్నది కాబట్టి దాదాపుగా ఐదు వందల యాభై ఐదు టీఎంసీలు తెలంగాణకు వస్తాయి. మిగిలిన వాటిని మాత్రమే ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలని ఒక చర్చ తీసుకొచ్చి దాని ప్రకారం దీన్ని ఫైనల్ చేయాలని river management board Krishna tribunal ముందు కూడా మనం ఆర్గ్యుమెంట్స్ వినిపించడానికి అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసినాం. అయినా చంద్రశేఖరరావు గారు, హరీష్ రావు గారు రెండు వేల పదిహేనులో సంతకం పెట్టిందే కాకుండా రెండు వేల ఇరవైలో కూడా మళ్ళీ ఇన్ని వివాదాలు జరిగినా మళ్ళీ రీకన్ఫర్మేషన్ చేశారు మీటింగ్కి వెళ్ళి. ఏమని, మాకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు చాలు తెలంగాణకు, ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ వాడుకోమని. మన అసలైన హక్కును కూడా సంతకాలు పెట్టి దారదత్తం చేసి వచ్చి కృష్ణాను శాశ్వతంగా కృష్ణా పరివాహక ప్రాంతంలో రైతు.